అందరికీ నమస్కారం. నేను మీ పాలిటీ పాషా సార్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనే అనుకుంటున్నాను. నిజానికి నేను ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఏంటి, బలమైన కారణం ఏంటి అంటే, మామూలుగా ఎకనామిక్స్లో మనం నేర్చుకుంటాం, టోకు వర్తకుల దగ్గర నుంచి చిల్లర వర్తకులు తమ వస్తువుల్ని కొనుక్కొని మార్కెట్లో అంటే వినియోగదారులకు అమ్ముతూ ఉంటారు అని. సేమ్ ఇప్పుడు ఇలాగే ఏమైపోయింది అని అంటే, మీరు ఇంత కష్టపడి చదివినారు, ఎండాకాలం కూడా మీరు పచ్చి ఎండాకాలం మీరు క్లాసులు విన్నారు విజయవాడ వేదికగా మన ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లో. ఫ్యాకల్టీ కూడా మీకోసం అంతే డెడికేటెడ్గా కష్టపడ్డారు, బ్రహ్మాండంగా మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకున్నారు, అంతా అయింది. ఈరోజు మంచి మార్కులు వస్తున్నాయి అని తెలియగానే మిమ్మల్ని ఒక ట్రేడ్ గూడ్స్ లాగా, అంటే మిమ్మల్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా అప్పుడే వేట మొదలుపెట్టేసినారు. చిల్లర వర్తకులు ప్రారంభమయ్యారు అని చెప్పడం నా ఉద్దేశం. నిజానికి ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఉదయం మూడింటప్పుడు ఎవరు లేరు, రోడ్డుపై ఎవరు లేరు, మొత్తం చీకటి. సిగ్నల్ పడింది, ఎందుకంటే సిగ్నల్కి తెలీదు అది రాత్రి ఉదయం అనేది. సిగ్నల్ పడింది, మనం బైక్పై వస్తూ ఉన్నప్పుడు సిగ్నల్ పడింది, రెడ్ లైట్ ఆగాము, ఆగాలి. నిజానికి చూడ ఎవరూ లేరు కదా అని చూడకుండా వెళ్ళిపోవచ్చు జనరల్గా. కానీ అంత చీకట్లో ఎవరూ లేకపోయినా సిగ్నల్ పడినా కూడా మనం నిలబడాలి, మనం ఆగాలి, అది మన ఇంటిగ్రిటీ. సేమ్ అలాగే మనం కాబోయే టీచర్లం, మనం కాబోయే ఉపాధ్యాయులం, ఓ పది మందికి మనం ఆదర్శంగా ఉన్నాము, మంచి మాటలు చెప్పే ఉపాధ్యాయులంగా మరి మనం కూడాను అంతే ఇంటిగ్రిటీతో ఉండాలి కదా. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ పిల్లలు కానీ, అదేవిధంగా లబ్బిపేట కానీ, ఎస్పెషల్లీ లబ్బిపేట పిల్లలు మీకు మేమిచ్చిన ఫ్లెక్సిబిలిటీస్ కానీ, గుణదల బ్యాచ్ గుణదల బ్యాచ్ కానీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి గుణదల్లో సైకాలజీ నాగేశ్వరరావు మాస్టర్ గారి క్లాసులు అంతకాలం పాటు జరుగుతూ ఉన్నప్పుడు కంబైన్డ్ క్లాసులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి మనం ఇచ్చిన ఫ్లెక్సిబిలిటీస్ కానీ, ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ రోజులన్నీ మీ కళ్ళ ముందు తిరగాలి మీకు. నిజానికి ఈరోజు రా ర్యాంకులు రాగానే ప్రలోభాలకు గురి చేసే పెద్ద మనుషులు బయలుదేరారు. కాబట్టి దయచేసి వాటన్నిటికీ దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఫ్యాకల్టీ కష్టం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫ్యాకల్టీ చేసిన కష్టం మీకు తెలుసు, మా డెడికేషన్ వర్క్ మీకు తెలుసు. ఈరోజు మీరు బేసిక్స్ నుంచి చిన్న చిన్న విషయాల నుంచి ఇంటర్మీడియట్లో భారీ స్థాయి అంశాల వరకు మీరు ఎలా నేర్చుకున్నారో మీకు తెలుసు. మీరు పడ్డ కష్టానికి మేము విట్నెస్. నేను మళ్ళీ చెప్తున్నా, రిజల్ట్ వచ్చిన తర్వాత yes we are number one. అర్థమవుతుందా? ఏ ఎనభై రెండు, ఏ ఎనభై మూడు, ఎనభై నాలుగు కాదు, ఏకంగా ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది మార్కులు. ఇప్పుడు మనం రిజల్ట్ రాకముందే మనం చెప్పడం టూ ఇయర్లీ అవుతుంది, కానీ ఇవన్నీ రిజల్ట్ వచ్చాక మేము వాటిని ప్రకటిస్తాం. We are number one అన్ని విభాగాలు, ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్లో కానీ we are number one. ఎందుకనంటే మామూలు విషయం కాదండి. ఈరోజు ఐదు లక్షల సబ్స్క్రైబర్లతో we are number one, ఇంత డెడికేటెడ్ ఫ్యాకల్టీతో we are number one, మీలాంటి పిల్లల్ని కలిగి ఉండడం వల్ల we are number one. కాబట్టి దయచేసి ఎక్కడ కూడాను మన ఇంటిగ్రిటీని, మన ఆత్మగౌరవాన్ని మనం ఎక్కడ కూడాను వేరే వాళ్ళకి ఇవ్వద్దు. హాల్ టికెట్ నెంబర్లు కూడా అడుగుతున్నారని సమాచారం తెలిసింది. ఎక్కడ ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే నేను మళ్ళీ చెప్తున్న, రిజల్ట్ వచ్చిన రెండు రోజుల్లోనే ఒక భారీ బహిరంగ సభ, నేను ఈ పదం వాడుతున్న బహిరంగ సభ అన్న పదం ఎందుకనంటే ఒకరిద్దరు ర్యాంకులతో పెట్టుకుంటే సన్మాన సభ అవుద్ది, అర్థమవుతుందా మిగతా వారిలాగా. కానీ మనది ర్యాంకుల పండగ, ఒక ప్రభంజనం అంతే. ఒక భారీ బహిరంగ సభ లాంటిది పెడుతున్నాం. ఖచ్చితంగా మీరు మమ్మల్ని సన్మానించారు, మాపై శాల్వాలు కప్పారు, పూలు జల్లారు, మాతో ఆటోగ్రాఫులు తీసుకున్నారు. మరి మేము మీతోటి ఆటోగ్రాఫులు తీసుకోవడానికి, మేము మీకు సన్మానం చేయడానికి, మేము మీపై పూలు జల్లడానికి, మీ తల్లిదండ్రులు అందరితో కలిసి ఒక బ్రహ్మాండమైనటువంటి సెలబ్రేషన్ మనం చేయబోతా ఉన్నాం. మిమ్మల్ని అందరినీ అక్కడ కలుసుకుందాం, ఓకేనా? తస్మాత్ జాగ్రత్త.